చాలా బాధపడుతున్నారు, మీదికి అట్లా నవ్వుతున్నారు కానీ లోపల చాలా, ఎందుకంటే ఎందుకో విడిపోతున్నందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు జీవిత కాలంలో ఒక ఐదు సంవత్సరాలు మేము ఇట్లా కలిసి మా అంటే మా జీవిత కాల పుస్తకంలో ఐదు సంవత్సరాలు వీళ్ళతో రాసించినందుకు కూడా ఆ భగవంతుడు కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కరోనా సమయంలో శానిటేషన్ వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడ్డారు. కరోనా వచ్చిన కుటుంబీకుల దగ్గరికి ఆ కుటుంబ సభ్యులే దూరం పోయిన సమయంలో కూడా మన శానిటేషన్ వాళ్ళు పోయి ఆడ స్ప్రే చేయడము, ఆ బ్లీచింగ్ పౌడర్ చేయడము, అట్లాంటి వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగ అంటే పణంగా పెట్టి ఈ సేవలు చేసినందుకు కూడా వాళ్ళందరూ కూడా శానిటేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు కష్టపడ్డ ప్రతి కష్టానికి పేరు మాకు వచ్చింది. అదేవిధంగా వాటర్ సెక్షన్ కూడా మన యాదగిరిగుట్ట డెవలప్మెంట్ విషయంలో మెయిన్ రోడ్ మీద ఉన్నటువంటి వాటర్ లైన్ మొత్తం డ్యామేజ్ అయితే దాదాపు రెండు సంవత్సరాల ట్యాంకర్లతోనే కొట్టడం జరిగింది. అట్లాంటి సమయంలో రాత్రిపూట పన్నెండు గంటలకు ఒకటి గంటల రాత్రి కూడా విజిల్ వేసుకుంటూ కూడా పోయి గల్లీలలో లేపి నీళ్ళు వస్తున్నాయమ్మా లేరి లేరి అని చెప్పి లేపుకుంటూ పోయి రాత్రి నిద్రలు కాసి కూడా సేవలు అందించినటువంటి మా వాటర్ సెక్షన్ వాళ్ళకు కూడా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలక్ట్రీషియన్ వాళ్ళు కూడా అంతే, మేము పదవి తీసుకున్న నెల రోజులలోనే అప్పటికి ట్యూబ్ లైట్లు ఉండే, ఎలక్ట్రికల్ ఎల్ఈడి లైట్లు వచ్చినాయి. ఎల్ఈడి లైట్ రాగానే మీ పాలక వర్గం రాగానే కొత్తగా అంటే మంచి పేరు, ఎందుకంటే ఎల్ఈడి లైట్ రాగానే మార్పు అనేది మేము రాగానే వచ్చింది. కాబట్టి అదేవిధంగా ఈ ఎల్ఈడి లైట్లు అంటే వచ్చిన తర్వాత కూడా ప్రతి సమయంలో రాత్రి అనకు పగలనకు కూడా తెలియకుండా ఒక సమయంలో ఫోన్ చేయగానే వెంటనే వెళ్ళి ఆ లైట్లు కానీ ఆ సంబంధించిన వైర్లు కానీ ఏమైనా తెగిపోయినా కూడా వాటి సమస్య పట్ల ఆ కృషి చేసినటువంటి ఎలక్ట్రీషియన్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము అంటే ప్రజలు మాకు ఫోన్ చేసి సమస్య ఉందన్నప్పుడు శానిటేషన్ వాళ్ళని కానీ ఎలక్ట్రీషియన్ వాళ్ళని కానీ వాటర్ సెక్షన్ వాళ్ళని మేము గదిరించేది బెదిరించేది. పాపం వాళ్ళను ఎప్పుడైనా కానీ మనసు అంటే బాధ పెట్టినట్లయితే ఉంటే కూడా ఈ సభాముఖంగా ధన్య సారీ కూడా తెలియజేస్తున్నారు వాళ్ళందరూ కూడా. అంబేద్కర్ కానీ కిరణ్ కానీ బాలరాజు కానీ కిరణ్ మన జగనన్న కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మిమ్మల్ని బాధ పెట్టుంటే కూడా క్షమించండి. అదేవిధంగా ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నానంటే ముఖ్యంగా ఇద్దరు ఇద్దరు కాదు సరే, ఇప్పుడు పార్టీలలో వేరే విధంగా ఉండొచ్చేమో కానీ బీర్ల ఐలన్న గారు, గోదె శ్రీరామ్ సార్ ఇద్దరు ఇద్దరే నన్ను డోర్ టు డోర్ తిరిగి నన్ను ఓటేసి గెలిపి గెలిపించిన కారణం పూర్తిగా వాళ్ళది. అదేవిధంగా తొమ్మిదో వార్డు ప్రజలు మాత్రం ప్రతి ఒక్కరు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే నాకు ఈ పదవి బాధ్యతలు నా చేతిలో పెట్టి నాకంటే పెద్దవాళ్ళు, నా మీద నిలబడ్డ వాళ్ళందరూ నాకంటే ఏజ్లో పెద్దవాళ్ళే. ఇరవై ఎనిమిది సంవత్సరాలకే అరే పిల్లాడు చేస్తాడు అనే నమ్మకంతో కూడా ఓట్లేసినటువంటి తొమ్మిదో వార్డు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఆశీస్సులు భూమి మీద నూకలు బాగుంటే ఐలన్న సోటి వాళ్ళు పెద్దవాళ్ళు అలా ఆశీస్సులు ఉంటే కూడా మళ్ళీ ఒకసారి వచ్చే అవకాశం ఉంటుండొచ్చు. అట్లా అట్లాంటి అవకాశం కూడా రావాలని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నారు.